మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishyam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ, అలాగే కర్కాటక లగ్నం వారందరికీ కూడా 2025 న్యూ ఇయర్ ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ దశ ఈ ఫలితాలన్నీ కూడా రాహు, కేతువు, శని, గురువు ప్రధాన గ్రహాల గోచారాన్ని బట్టి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఇవన్నీ కూడా కర్కాటక రాశిలో జన్మించిన కోట్ల మందికి ఇదే జరుగుతుందా, కర్కాటక లగ్నంలో జన్మించిన కోట్ల మందికి ఇదే జరుగుతుందా అంటే ఎస్ఆర్ నో అనేది మీ యొక్క దశ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ బాగుంది అని చెప్పామనుకోండి, దశ కూడా బాగున్నప్పుడు ఇది ఎడిషన్గా యాడ్ అయ్యి ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. దశ బ్యాడ్గా ఉన్నప్పుడు ఇది పూర్తిగా కనిపించకుండా కొంతవరకు కనిపిస్తుంది. ఇక్కడ బాగోపోతే, దశ బాగోపోతే చాలా ఎఫెక్ట్ అనేది బ్యాడ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దశ ఏ దశ జరుగుతుందో ఆ దశ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ దశ బలాన్ని పెంచుకుంటే అది రెగ్యులర్ జాబ్ లాంటిది. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్స్ట్రా పార్ట్ టైము లేకపోతే సైడ్ బిజినెస్లు అలాంటివి అనమాట ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు మీకు రాహు 8, 9 స్థానాల్లో, గురువు లాభంలో వ్యయంలో, అలాగే కేతువు 3, 2 స్థానాల్లో, అలాగే శని కూడా 8, 9 స్థానాల్లో, శని రాహు ఇంటర్చేంజ్ అవుతున్నారు పొజిషన్లు అంతే అనమాట. అయితే ఎప్పటి నుంచి ఇది జరుగుతుంది? గురువు 14 మేన 12లోకి వెళ్తున్నాడు, రాహుకేతువులు 20 మే, అలాగే శని ఎప్పుడు మీనరాశిలోకి వెళ్తున్నాడు? 29 మార్చ్. మొత్తం మీద కర్కాటక రాశి వారికి అష్టమ శని 2025లో వదిలిపోతుంది. అయితే అష్టమ శని వెళ్ళిపోయినా అష్టమ రాహు వస్తున్నాడు. అష్టమ రాహు వల్ల అంటే ఇక్కడ పట్టిందల్లా బంగారం అని చెప్పి ఏంటి ఇలా చెప్తున్నారు అనుకోవద్దు. అంటే బాగుండే విషయాలు ఏంటి, బాగోని విషయాలు ఏంటి. 12లో గురువు, ఎవరైనా సరే 12లో ఏ గ్రహం ఉన్నా సరే పెద్దగా బాగోదు అని చెప్తారనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఉన్నది గురువు, అత్యంత శుభగ్రహం గురువు 12వ స్థానంలో ఉండడం వలన మీరు ఎలా అంటే ఎంత ఇప్పుడు ఏదైనా సరే మనం ట్యాబ్లెట్ వేసుకుంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ డే అంతా కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు కానీ డైలీ టెంపుల్కి వెళ్ళడం, ఏదో ఒక డైలీ స్తోత్రం చదవడం, డైలీ ఏదో ఒక దశకు సంబంధించిన స్తోత్రము లేకపోతే లగ్నానికి సంబంధించిన స్తోత్రము, దశ తర్వాత లగ్న lord is very very important. మీ లగ్నం ఏదైతే అది కర్కాటక లగ్నం కాబట్టి చంద్రుడికి సంబంధించిన స్తోత్రం చదవడం, ఇది డైలీ ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది, ఆ రోజు చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆపేస్తే అప్పుడు ఇబ్బంది వస్తుంది. అంటే ఏంటంటే ఈ గురువు అనేవాడు 12లో ఉన్నప్పుడు స్పిరిచువల్గా అంటే ఎంత దైవారాధన చేసుకుంటే అంత మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే 12లో గురువు కంట్రోల్ your desires, weaknesses, మీకు లోపల ఇది చేయాలి, ఇది తాగాలి, తిరగాలి, watchings, foreign, sex, something something ఇలాంటి వాటిలన్నింటిని కూడా కొంతవరకు కంట్రోల్ చేస్తాడు. అలాగే ఇంకొకటి ఉంటుందన్నమాట, మనీ ఎక్స్పెన్సెస్ అనేది 12వ స్థానం చూపిస్తుంది. ఎంత వచ్చినా వెళ్ళిపోతుంది, ఖర్చు అయిపోతుంది, దేనికి మిగలట్లేదు, ఏదో అయిపోతుంది అనుకుంటూ ఉంటారనమాట. అలాంటిది కూడా కొంతవరకు మానిటర్ చేసుకునే అవకాశం ఇస్తాడనమాట. అసలు నిజంగా నాకు 1 లక్ష లేకపోతే నేను ఖర్చు పెట్టాను ఈ మంత్కి, ఎందుకు జరిగింది అంటే ఖచ్చితంగా అవి అవసరానికే వాడాను అంటే మీరు ఆఖరికి ఇన్వెస్ట్మెంట్లు అంటే రేపు LIC ఏదో కట్టారు, రేపు వచ్చే డబ్బులను కూడా ఖర్చు కింద లెక్కేసుకుంటున్నారు కాదు, చెక్ చేపిస్తాడు గురువు అనమాట. ఏదో ఖర్చు లేకపోతే మీరు మొత్తం దాచేసుకుంటారని చెప్పను, కానీ ఆ ఖర్చులు ఎందుకు అవుతున్నాయి, రైట్ టైం రైట్ థింగ్స్గా రాంగ్ థింగ్స్గా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఏదైనా సరే గురువు 12లో ఉండడం వలన చాలా వరకు మీరు ఇన్నర్ స్ట్రగుల్స్ని మనసులో ఏదేదో ఊహించేసుకోవడం, ఏదేదో భయపడిపోవడం, నా మీద ఆ పిడుగు నా మీదే పడిద్ది, లేకపోతే ఆ తుఫాన్ మా ఇల్లే కొట్టుకుపోద్ది, ఆ భూకంపం వస్తే నా కారే ఎగిరిపోద్ది, ఇలా 2000 ఏదో 11 ఏదో సినిమా వచ్చింది కదా అప్పుడు ఆ సినిమాలో లాగా ఊహించుకోకుండా ఆ ఇన్నర్ స్ట్రగుల్స్ని అన్ని తీసేసి మీకు నచ్చినట్టుగా హ్యాపీగా ఉంటూ ఉండండి. మెయిన్గా ఏంటంటే మీరు ఆలోచించొద్దు, ఆలోచించకుండా పని తక్కువ ఆలోచన ఎక్కువ. రాబోయే రోజుల్లో జరగబోయేది, ఇప్పుడు నేను బాగా పనిచేస్తున్నాను ఆలోచించట్లేదు కాదు, అది అబద్ధం. రాబోయే రోజుల్లో వర్క్ కన్నా థింకింగ్ ఎక్కువైపోతుంది, థింకింగ్ తగ్గించాలి, ఏదో చేసేయాలి, అదేదో చేయాలి కదా. ఇప్పుడు ఉన్న పని చేయండి, రేపు ఏదో చేద్దామని దాని మీద ప్లాన్ చేసుకోండి. అలాగే ఈ గురువు 12లో ఉన్నప్పుడు ఇక్కడ రాహుతో, అష్టమ రాహుతో ఆస్పెక్ట్ ఉంది కాబట్టి రాహు చాలా వరకు బ్యాడ్ డే చేస్తున్నాడా అంటే ఎవరైతే అన్కాన్షియస్గా నిజంగా చాలా మంచి సంవత్సరమే అని చెప్పినప్పటికీ కూడా అన్కాన్షియస్గా ఉంటారో, చేసే జాబ్ కాకుండా నేను ఏదైనా లాటరీ టికెట్ కొంటే మారిపోద్దా, లేకపోతే ఏదన్నా స్టాక్ మార్కెట్లో వాటిల్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ మారిపోద్దా, ఇలా ఆలోచించేసరికి ఉన్న జాబ్ పోద్ది. సడన్గా ఫైనాన్షియల్ చేంజెస్ వచ్చేస్తాయి, సడన్గా మనీ లాస్ అయిపోవడం, సడన్ అన్ప్రెడిక్టబుల్ అనమాట, ఊహించని ట్విస్ట్లు ఏర్పడడం, రాహు ఇలా చేసే అవకాశం ఉంటుంది. అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లు అవడం, సర్జరీలు అవడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు తప్పకుండా డైలీ కనీసం ఒక హాఫ్ అన్ అవరు మీ దశ ఏదైతే ఉందో ఆ దశానాథుడి యొక్క మంత్రాన్ని చదువుకోవడం చాలా చాలా మంచిది. అప్పుడు ఖచ్చితంగా మీకు ఈ స్ట్రగుల్స్, ఈ ఆలోచనలు తగ్గి చేసే పని మీద ఫోకస్ పెరుగుతుంది. తప్పకుండా పట్టిందల్లా బంగారం లాగే లైఫ్ అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ 12లో గురువు ఉన్న అన్ని రాసులతో పోలిస్తే మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే 12th హౌస్లో గురువు ఉన్న వాళ్ళు అంటే 7 శనివారాలు చేస్తే ఏదైనా కలుస్తుందా, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది అనమాట. ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా అది జరుగుతుంది, మీరు అనుకున్నది జరుగుతుంది. లేకపోతే సుబ్రహ్మణ్య స్వామికి 8 వారాలు ఏదన్నా అభిషేకం చేస్తే పిల్లలు పుడతారు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ తగ్గుతాయి, లేదంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అయింది. ఇది చాలామంది చేయించి మాకేం జరగలేదు అనుకున్నా ఈ 12లో గురువు ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి, కర్కాటక లగ్నం వాళ్ళకి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఏవైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఆ వ్రతంలో చెప్తారు ఇలా జరిగిద్ది, అలా జరిగిద్ది, మంచి జరిగిద్ది అని. ఇప్పుడు చేస్తే ఖచ్చితంగా మీకు జరుగుతుంది. 12లో గురువు స్పిరిచువల్ గ్రోత్ని ఇస్తాడు, స్పిరిచువల్గా రిజల్ట్స్ని కూడా చూపిస్తాడు, చేసే పూజలకి యొక్క రిజల్ట్స్ చూపిస్తాడు. ఇక భాగ్యస్థానంలో శని, భాగ్యస్థానం అంటే లక్ ఇన్ ఆల్ మ్యాటర్స్, అన్ని మ్యాటర్స్లోని లక్ హౌస్లో శని ఉన్నాడు. శని ఏం చేస్తాడంటే శని ఎప్పుడు కూడా సడన్గా ఇవ్వడం ఇష్టం అనమాట, స్లో స్టడీ గ్రోత్ ఇవ్వడం అనేది తనకి ఇష్టం అనమాట. కాబట్టి కొంతవరకు మీరు ఎంత స్పీడ్గా జరగాలని ఆలోచనలు అనుకున్నా శని ఇచ్చే టైంకే ఇస్తాడు కాబట్టి కంగారు పోవద్దు. అయితే శని కొన్ని రిలేషన్స్ ఇస్తాడు, సడన్ రిలేషన్షిప్స్ అట్రాక్ట్ అవ్వడాలు, డిటాచ్ అవ్వడాలు, ఇలాంటి స్ట్రగుల్స్ ఉంటాయి. ముఖ్యంగా అందరికీ కాకపోయినా బిలో 30, బిలో 35 అంటే యంగ్ ఏజ్ 20, 22 ఈ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఈ రిలేషన్షిప్ మ్యాటర్స్లో స్ట్రగుల్ అవ్వడం, వెళ్ళిపోయే బ్రేకప్స్ ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయి, షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలనుకున్నాలి, లేకపోతే ఈ నచ్చిన వాళ్ళతో వెళ్ళాలి, లేకపోతే వీళ్ళతో వెళ్ళాలనుకుంటున్నారు కదా, అవంతా ఈ సంవత్సరం ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది. అయితే ఏంటంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఇంట్లో మదరు, ఫాదరు, లేదా వైఫ్ అయితే హస్బెండ్, హస్బెండ్ అయితే వైఫ్, ఎవరొకరు కంట్రోల్, ఇంట్లో వాళ్ళ కంట్రోల్ ఎక్కువగానే ఉంటుంది. వాళ్ళు నాకు నచ్చినట్టే ఉండాలని మిమ్మల్ని ఎక్కువగా ఫోర్స్ చేస్తూ ఉంటారు. అది ఎవరు మార్చలేరు కాబట్టి కొంతవరకు దాన్ని జాగ్రత్తగా డీల్ చేసుకోవడం మీ మీదే. అయితే ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా లాభాల మీద దృష్టి పెట్టండి, లాస్ ఎక్కడా రాకుండా చూసుకోండి. కొంతవరకు ఏ అయితే ఈ యంగేజ్లో ఉన్న వాళ్ళు డిజైర్స్ని కంట్రోల్ చేసుకోవడం, ఏది చేయాలి ఏది చేయకూడదు అంటే ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని అన్నింటిని కూడా కంట్రోల్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక కేతు ద్వితీయ స్థానం, కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ కేతు ఏ హౌస్లో ఉంటాడో వాళ్ళకి ఆ హౌస్కు సంబంధించిన విషయాలు అర్థం కాదనమాట. కుటుంబంలో వ్యక్తులు ఎందుకు ఇలా ఉంటున్నారు, నేను అన్నీ ఇదివరకులాగే తెచ్చిపెడుతున్నాను, ఎందుకు ప్రతిదానికి నన్నే బ్లేమ్ చేస్తున్నారు, అక్కడ పాలులకు పోయినా నాదే తప్పు, లేకపోతే ఇంట్లో ఏదన్నా నష్టం వచ్చినా, లేకపోతే అసలు మీకు సంబంధం లేకుండా మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా జరిగే పనులకు కూడా మిమ్మల్నే దోషులు చేస్తారనమాట. అలాగే మనీ విషయాలు కూడా ఏదైనా ఖర్చు అయిపోయినా, లేకపోతే తగ్గినా, ఏదైనా కొనుక్కొచ్చినా అన్నిటి విషయాల్లో కూడా మిమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కొంతవరకు చేసే పనుల మీద, ప్రొఫెషన్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, దీని మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్గా ఉండకపోవడం అనేది లాస్కు కారణం అవుతుంది. కాబట్టి ఈ విషయాల మీద కూడా బాగా శ్రద్ధ పెట్టాలి. సో మీరు అలానే ఏదో బంగారాలు వేసేసుకుని లేకపోతే పెద్ద పెద్ద హడావిడి చేద్దాం మీకు ఉండదు, సింపుల్గానే ఉంటారు కర్కాటక రాశి కర్కాటక లగ్నం వాళ్ళు. అయితే ఇక్కడ ఏంటంటే ఇది ఎంత మంచిదో ఆలోచించేయడం, ఏదో ఏదో చేసేయాలి, ఏదో ఏదో జరగాలని థింక్ చేయడం అనేది చాలా బ్యాడ్ అనమాట. ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంటుంది. మీరు ఫోకస్డ్గా ఉంటే, మీకు ఏది కావాలో దాని మీద ఫుల్గా ఫోకస్డ్గా ఉంటూ ఎక్కడ నష్టాలు వస్తున్నాయో వాటి మీద కూడా కొంచెం ఎలర్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. అలా కాకుండా ఎలా పడితే అలా వదిలేస్తే చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మంచి రెమెడీ ఏంటంటే డైలీ దైవారాధన చాలా చాలా ఇంపార్టెంట్.